రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ వరి పొలాలు వచ్చేసి కొన్ని ప్రాంతాలలో రెండో దఫా ఎరువులకు సిద్ధంగా ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాలలో చూసుకున్నట్లయితే ఈ పొట్ట దశలో ఉన్నాయండి. అయితే చాలా వరకు రైతన్నలు చాలా కామెంట్స్ అనేవి పెడుతున్నారు, బ్రో ఈ వరి పొట్ట దశలో మేము ఎలాంటి ఎరువులు ఎంత మోతాదులో వేసుకోవాలని. అందుకోసమే ఈ వీడియో అనేది నేను చేస్తున్నానండి. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. మనం కనుక టాపిక్లోకి కనుక వెళ్ళినట్లయితే మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాలలో కొద్దిమంది రైతన్నలు వచ్చేసి ఓన్లీ సింగిల్గా యూరియానే వేస్తూ ఉంటారు. మరికొద్ది మంది రైతన్నలు వచ్చేసి యూరియా మరియు ఇది ఎన్పికే ఎరువులను వేస్తూ ఉంటారు. మరికొద్ది మంది రైతన్నలు చూసుకున్నట్లయితే యూరియా, పొటాస్ ఇలాంటి ఎరువులు వేస్తూ ఉంటారు అండి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ వరి సాగులలో ఈ వరి ఈ పొట్ట దశలో ఉన్నప్పుడు ఈ వరి ఈ మొక్కలకు వచ్చేసి ఎక్కువగా యూరియా, పొటాసు వీటితో పాటే వచ్చేసి సిఎంఎస్ అంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇలాంటి సూక్ష్మ పోషకాలు కూడా ఎక్కువగా అవసరం అవుతూ ఉంటాయండి. మరి వరి సాగులలో చూసుకున్నట్లయితే ఇవన్నీ ఎలాగా ఉపయోగపడతాయి అనేది మీకు నేను ఒక్కొక్కటిగా వివరిస్తానండి. ముందుగా మనం ఈ నత్రజని గురించి కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఈ వరి సాగులలో ఈ మొక్కలు అనేవి మంచి గ్రోత్ రావటానికి, ఈ మొక్కలలో క్లోరోఫిల్ ఉత్పత్తి అనేది ఎక్కువగా డెవలప్మెంట్ అవ్వటానికి, ఈ మొక్కలు అనేవి మంచి పచ్చగా రావటానికి ఈ నత్రజని అనేది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే మనం ఈ పొటాస్ గురించి కనుక మనం చూసుకున్నట్లయితే ఈ మొక్కలలో ఎక్కువగా వచ్చేసి ఈ పిండి పదార్థాలు ఎక్కువగా డెవలప్మెంట్ అవ్వటానికి, ఈ మొక్కలలో ఈ కిరణజన్య సమయక్రియ అనేది ఎక్కువగా డెవలప్మెంట్ అవ్వటానికి, ఈ వరి మొక్కలకు వచ్చేసి రోగ నిరోధక శక్తిని ఎక్కువగా అందించటానికి, ఈ గింజలు అనేటివి మంచిగా పాలు పోసుకోవటానికి, అలాగే ఈ మొక్కలలో వచ్చేసి సెల్స్ అనేటివి ఎక్కువగా డెవలప్మెంట్ అవ్వటానికి ఈ పొటాస్ అనేది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుందండి. ఇలా వచ్చేసి ఈ ప్రధాన పోషకాలు వచ్చేసి ఈ వరి సాగులలో ఎక్కువగా వరి మొక్కలకు ఉపయోగపడుతూ ఉంటాయి. అలాగే మనము వచ్చేసి ఇది నెక్స్ట్ కనుక మనము ఈ సూక్ష్మ పోషకాలు అంటే సిఎంఎస్ గురించి కనుక మనం చూసుకున్నట్లయితే వీటిని వచ్చేసి మెగ్నీషియం, కాల్షియం, సల్ఫర్ అని పిలుస్తూ ఉంటారు. అంటే మనకు ఇది వచ్చేసి 25 కేజీల రూపంలో, 50 కేజీల రూపంలో ఇట్లా మనకు సూక్ష్మ పోషకాలు అనేవి మనకు ఫెర్టిలైజర్ షాపులలో మనకు అందుబాటులో ఉన్నాయండి. ముందుగా మనం సి అంటే కాల్షియం గురించి కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఈ వరి మొక్కలలో ఇది సెల్స్ యొక్క విభజన, అలాగే ఈ సెల్స్ యొక్క గోడలు అనేవి బలంగా ఏర్పడటానికి, అలాగే ఎక్కువగా ఈ పాలు పోసుకోవటానికి, ఇది స్టెమ్ అనేది బలంగా రావటానికి, అంతేకాదండి కొత్త వేర్లు ఇది సెల్స్ యొక్క విభజన అనేది సక్రమంగా జరగటానికి, కొన్ని రకాల ఎంజైమ్స్ యొక్క యాక్టివిటీస్ కోసం కూడా ఇది కాల్షియం అనేది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే మనము నెక్స్ట్ వచ్చేసి మెగ్నీషియం గురించి కనుక చూసుకున్నట్లయితే మొక్కలలో వచ్చేసి ఈ మొక్కలలో క్లోరోఫిల్ ఉత్పత్తితో పాటు కిరణజన్య సమయక్రియ అనేది సక్రమంగా జరగటానికి, అంతేకాదండి మొక్కలకు మెటబాలిజం అంటే జీవక్రియల్లో కూడా ఇది ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే మనం నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సల్ఫర్ అండి. ఈ సల్ఫర్ వచ్చేసి ఇది ఒక గంధకం అండి. ఇది వచ్చేసి ఈ వరి సాగులలో కొన్ని రకాల ఫంగిసైడ్స్ రాకుండా కూడా ఈ గంధకం అనేది ఉపయోగపడుతూ ఉంటుందండి. అంతేకాదండి ఈ మొక్కలలో వచ్చేసి క్లోరోఫిల్ ఉత్పత్తి కావచ్చు, ఇంకా మనం చూసుకున్నట్లయితే సెల్స్ యొక్క విభజన కావచ్చు, కిరణజన్య సమయక్రియ అనేది సక్రమంగా జరగటానికి కావచ్చు, వివిధ రకాలుగా ఈ సల్ఫరు అనేది ఇలా ఉపయోగపడుతూ ఉంటుందండి. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనం ఖచ్చితంగా వచ్చేసి ఈ ప్రధాన పోషకాలు, ఈ సూక్ష్మ పోషకాలను మనము ఈ వరి సాగులో వేసుకున్నప్పుడు మనకు ఎక్కువగా దిగుబడులు వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మనం ఒక ఎకరానికి వచ్చేసి మనం ఒక 25 కేజీలంత యూరియా, ఒక 25 కేజీలంత పొటాసు, ఈ రెండింటితో పాటు సిఎంఎస్ వచ్చేసి ఒక 50 కేజీలు అండి. అంటే ఇక్కడ వచ్చేసి మనకు 25 కేజీలలో అందుబాటులో ఉన్నాయి, 50 కేజీలలో కూడా మనకు అందుబాటులో ఉన్నాయి, అలాగే మనకు కేజీల రూపంలో కూడా అందుబాటులో ఉన్నాయి. అంటే మీ ప్రాంతంలో మీకు ఎవి అందుబాటులో ఉంటే వాటిని మీరు పట్టుకొచ్చుకుంటే ఇది సిఎంఎస్ అంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అంటే మీకు అవి ఎన్ని కేజీల రూపంలో అందుబాటులో ఉన్నాయో వాటిని తీసుకొచ్చుకొని యూరియా పొటాస్తో పాటు మిక్స్ చేసుకొని వేసుకున్నట్లయితే మీకు మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు ఈ వరి సాగుకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. తోటి రైతులకు ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.